డ్రైన్లో పడి ఆవు మృతి. డ్రైన్ శుభ్రం చేయకపోవడం వల్లే ఆవు మృతి. 10 మందికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్కి సప్లై చేసే అక్షయ ఫౌండేషన్ వదిలే గంజి అన్నం వ్యర్థ పదార్థాలు పోయే కాలువలో పడి గర్భిణీ ఆవు మృతి చెందినట్లు స్థానికులు చెబుతున్నారు. కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామం అక్షయ ఫౌండేషన్ వద్ద బుధవారం ఆవు మృతి చెందింది. ఈ సందర్భంగా జనసేన నాయకులు సలాది శ్రీనివాసరావు మాట్లాడుతూ అన్నా క్యాంటీన్కి సప్లై చేసే అక్షయ ఫౌండేషన్ ద్వారా ప్రజలకు మంచి జరుగుతున్నా నోరులేని పశువులు మాత్రం అన్యాయం జరుగుతుందని, గతంలో కూడా ఇలాంటివి జరిగాయని, ఎందుకంటే వదిలే పదార్థాలు కాలువలోకి వేయడం వల్ల కాలువలోకి వెళ్లి పశువులు తరచూ డ్రైన్ శుభ్రం చేయకపోవడం వల్ల మృతి చెందుతున్నట్లు తెలిపారు. అంతేకాకుండా ప్రతిరోజు డ్రైన్ శుభ్రం చేయవలసి ఉన్నా వారానికి 2 సార్లు మాత్రమే పంచాయతీ సిబ్బంది రావడం జరుగుతుందని, దీంతో వదిలే వ్యర్థాలు అక్కడే ఉండిపోవడం వల్ల తినడానికి వచ్చిన పశువులు డ్రైన్లో చిక్కుకొని మృతి చెందుతున్నాయని తెలిపారు. వెంటనే పంచాయతీ అధికారి స్పందించి ప్రతిరోజు క్రమం తప్పకుండా పారిశుద్ధ్య కార్మికుల చేత క్లీన్ చేయిస్తే ఇలాంటి ప్రమాదాలు జరగవని తెలిపారు. అనంతరం ఆవు యజమాని పట్టాభిరామ్ మాట్లాడుతూ, నాకు జీవనాధారం ఆవేనని, అది మృతి చెందడం వల్ల నాకు 70,000 రూపాయల నష్టం జరిగిందని అధికారులు స్పందించి మాకు న్యాయం చేయాలని కోరారు.
మీకు రోజు అలాగే ఈ చనిపోయిన ఈ శివుడు ఆవుకి ఆల్రెడీ ఇన్సూరెన్స్ ట్యాగ్ ఉంది. పోలీస్ వారిని మేము కోరేది ఏంటంటే వీరికి ఎఫ్ఐఆర్.
ఈ సందర్భంగా స్థానికులు నరేష్, వెంకటేశ్లు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున లక్షల్లో పిల్లలకి కానీ అన్నా క్యాంటీన్కి కానీ మరి ఆహారం అందిస్తున్నటువంటి ఇస్కాన్ టెంపుల్ వారిది అక్షయ పాత్ర వారికి చాలా అభినందనీయం. కానీ వారు వదిలేసినటువంటి ఈ డ్రైన్లో ఈ డ్రైన్ క్లీనింగ్ లేక, అంటే పంచాయతీ వారు వారానికి 2 సార్లు వస్తున్నారు, 3 సార్లు వస్తున్నారు. కానీ ఇది డైలీ క్లీనింగ్ లేక ఇక్కడికి వచ్చిన ఆవులు ఆ గంజి వాసనకి వచ్చి తాగడం వల్ల అందులో శివుడు ఆవు అందులో పడి చనిపోయింది. సో వీళ్ళు కూడా ఒక 2 రోజులకి ఒకరినైనా సరే లేదా ఇద్దరినైనా సరే ఈ క్లీనింగ్ ప్రాసెస్లో కంపల్సరీ ఆ ఊరు దాటేంత వరకు వీళ్ళు వదిలినటువంటి ఈ గంజి పదార్థం ఏదైతే ఉందో, అలాగే ఈ కాయగూరల్లో ఏదైతే వేస్ట్ ఉందో ఇదంతా కూడా వాళ్ళు క్లీన్ చేయాల్సిన బాధ్యత వారికి ఉంది. అలాగే అట్ the same time panchayat వారు కూడా దీని మీద ఒక కన్నేసి దీన్ని ఎప్పటికప్పుడే శుభ్రపరిస్తే బాగుంటుంది. ఈ యొక్క వాసనకు కూడా జబ్బులు వచ్చే ఇది ఉంది. కాబట్టి ఇక్కడ ఈ స్టోరేజ్ వాటర్ వచ్చేసి ఈ డ్రైను అంటే వర్షాకాలంలో ఇది నిండిపోవడం వల్ల వచ్చి దాన్ని కొడితే ఆ వాటర్ ఇందులోంచి వెళ్ళిపోద్దని చెప్పేసి కొంతమంది రైతులు ఇక్కడ ఉన్న వాళ్ళు దీన్ని కొడుతున్నారు. మళ్ళీ కాలక్రమేణా అది మూయకపోవడం వల్ల ఇక్కడ ఈ గంజి వాటర్ అంతా కూడా అక్కడికి వెళ్ళిపోయి ఆ పందులని ఇవన్నీ ఇక్కడ ఇవన్నీ చెడు వాసన వస్తుంది. సో దీనివల్ల ఆరోగ్యం అనారోగ్యం అయిపోయేలా ఉంది. ఇది తక్షణమే చర్యలు తీసుకోవాలని మన అక్షయపాత్ర వారికి ఇప్పుడే చూపించాం. వీరి పేరు సత్యనారాయణ గారు, మహేష్ గారికి ఇప్పుడే చెప్పాం. ఇది వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా. అలాగే గ్రామ పంచాయతీ ఈఓ గారు కూడా ఒకసారి వచ్చి దీన్ని పర్యవేక్షించి మీరు శుభ్రపరిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
పేరు రాజండి, వాకలపూడి అండి. ఇలాగ మా ఆవు వచ్చి డ్రైనేజీలో రెండు కాళ్ళు పెట్టి తినడం వల్ల వెనక్కి జారిపోయిందండి. దాని మీద కొన్ని పాలు చుక్కలు ఇస్తే వాటి మీద పోతుందండి. ఇక్కడ రాళ్ళు వేయడం కానివ్వండి, పోనీ మూసేయడం కానివ్వండి, శుభ్రాలు లేవండి సార్.
పందులు
అన్నీ ఇక్కడే జరుగుతున్నాయండి. అది వచ్చండి 70,000 ఖరీదండి ఆవు అండి. అదిగే సార్, మీరు ఏం సందింతారన్నది మీ గవర్నమెంట్ వారు మరి సహకరించాలండి.
కట్టిన దగ్గర నుంచి కూడా ఒక శుభ్రం కానీ శుద్ధి కానీ ఏమీ లేదండి. వేస్ట్ అలా వచ్చేస్తుంది. వచ్చేస్తుంటే ఈ ఆవులు గట ఆవులు పందులు అన్నీ కూడా చాలా దారుణమైన పరిస్థితి అండి. చెప్పడానికి ఆల్రెడీ నేను 2-3 సార్లు చెప్పాను. పంచాయతీ పట్టించుకోలేదు, అక్షయపాత్ర పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు. ఇలాగ దూడలు చాలా వరకు ఎంత చెప్పినా కూడా ఎవరు కూడా చేయలేదండి. అది ఏమైందంటే అందులోకి వెళ్ళి తొంగి చూడటం, ఎప్పుడైతే వెళ్ళిపోతే పర్లేదు, వెళ్ళలేని పక్షంలో అది ఉండిపోవటం వల్ల దూడకి అమాంతంగా దొరికేయటం దాన్ని చాలా ఇబ్బందికరం కింద అయిపోయింది. అందు గురించి ఏంటంటే ఇప్పుడు అది తొంగి చూసి అలా తినబోదులోకి అందులోకి వెళ్ళిపోయింది. అదే శుభ్రం వెళ్ళిపోతే ఆ ఆవు అక్కడ చచ్చిపోదు. ఆవు ఇప్పుడు చచ్చిపోయింది. ఇప్పుడు ఎంతండి, 60-70 వేల రూపాయలు చేస్తుందండి ఆవు. ఇప్పుడు ఎవరు ఇస్తారండి దీన్ని? గవర్నమెంట్ చూస్తే ఏమీ లేదు. టాకాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. 2023లో అయిపోయింది అన్నారు. ఇప్పుడు ఎలాగో మాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు ఏం చేస్తే ఎలా వస్తుందండి? అందు గురించి దయచేసి అధికారులు కొద్దిగా ఏదో మా కోసం తక్షణమే కొద్దిగా దీనికోసం మాకు ఏదో న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నామండి. కానీ ఇలాంటి అన్యాయం కూడా ఎవరికి జరగకూడదు. కానీ డ్రైన్ కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళటం లేదు. అది ఎక్కడికక్కడ స్టాక్ ఉండిపోతుంది. బియ్యం అయితే బియ్యం ఉండిపోతున్నాయి, నెక్స్ట్ ఏమో ఆ రైసు అంతా ఇందులోనే ఉండిపోతుంది. వేస్టేజ్ ఏమన్నా ఉందనుకోండి, ఏమన్నా మిగిలిపోతేనేమో పందులకి ఇచ్చేస్తున్నారు. అదే రైతులకి ఏమో ఏమి ఇవ్వట్లేదు. ఇది ఇలాగేమో కాళ్ళు వేసేస్తున్నారు. అదే పిలిచి ఎవరికో రైతులకి ఇచ్చుకుంటే దూడలు ఉన్నవారికి కొద్ది కొద్దిగా ఏదో వేసుకుంటాం చేస్తారు. కాళ్ళు వేస్తే ఎన్ని ఆవులు చచ్చిపోతాయి. మొన్న ఒక ఆవు చచ్చిపోయింది, ఇవాళ ఒక ఆవు చచ్చిపోయింది, మొన్న గేదె ఒకటి. ఇలాగే చాలా ఇబ్బంది అయినది. మరి అసలు ఎవరు కూడా పట్టించుకుని నారదులు లేరండి. దయచేసి మరి దీన్ని ఒకసారి మా కోసం చూడండి. నా పేరు నరేష్ అండి. శానిటైజేషన్ అసలు లేదండి. శానిటైజేషన్కి అసలు అధికారులు మా కోసం అన్న మొత్తం మీద చాలా ఇంకోటి ఇంకోటి కూడా వెళ్ళిపోయి మళ్ళీ అందులోకి వెళ్ళిపోయి ఇది ఉంటుంది. కనీసం అధికారులు వెంటనే స్పందించి శానిటైజేషన్ చేసి శుభ్రం చేస్తే మళ్ళీ ఇంకో ఆవు పడే అవకాశం ఉండదండి. కానీ ఇప్పుడు ఈరోజు 60-70 వేల రూపాయలు ఆవు పోయిందంటే ఎవరు తెచ్చిస్తారండి?